Nellore నగరం ఐదో డివిజన్లోని బోడిగాడి తోట, వైకుంఠపురం ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి మాజీ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. నారాయణకు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఇటీవల డివిజన్లో పర్యటించినప్పుడు అక్కడ నివసిస్తున్న చిన్నారులు వేసుకున్న దుస్తులను గమనించిన నారాయణ చలించిపోయారు. ఈ సందర్భంగా చిన్నారులందరూ బాగుండాలన్న గొప్ప మనసుతో మూడు వందల యాభై మంది చిన్నారులకు దుస్తులను నారాయణ పంపిణీ చేశారు. అదేవిధంగా ఓ దివ్యాంగుడి కోరిక మేరకు సుమారు యాభై వేల రూపాయల విలువ చేసే బ్యాటరీ ట్రైసైకిల్ను అందజేశారు. నిరుపేదల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ తెలిపారు.
ఎం వెంకటేష్, పద్మ వాళ్ళ అమ్మ పేరు ఎం వెంకటేష్. మా
టోకన్ ఉన్న వాళ్ళు ముందుకు రండి, అందరూ కూర్చో. మా ఒకటి నుంచి యాభై ఉన్న వాళ్ళు కూర్చోండి దయచేసి, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళండి అమ్మా. నరసమ్మ, పోలమ్మ తొమ్మిదో నెంబర్.
నెల్లూరులోని ఐదో డివిజన్లో అధికంగా నిరుపేదలు, చిన్న చిన్న పనులు చేసుకునేవారు జీవిస్తున్నారని నారాయణ అన్నారు. వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. ఇక్కడ నివసిస్తున్న చిన్నారుల పరిస్థితి చూస్తే చాలా బాధేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకనే మూడు వందల యాభై మంది చిన్నారులకి దుస్తులు పంపిణీ చేయడం జరిగిందని నారాయణ అన్నారు. ప్రైవేటు వారు కొంతమేరకే సహాయం చేయగలుగుతారని, ఎప్పుడూ కూడా పేదలకి ప్రభుత్వాలే అండగా ఉండాలని అన్నారు. రెండు వేల పద్నాలుగులో నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ పాఠశాలలు ఉండేవని నారాయణ గుర్తు చేశారు. ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చాను కాబట్టి ఇక్కడ అన్ని స్కూళ్లను తిరిగానన్నారు. అప్పుడు చిన్నారులందరూ నేలపైన కూర్చొని చదువుకోవడం గమనించానని, వెంటనే ఎన్ని బెంచీలు కావాలో అధికారుల్ని ఆదేశించడం జరిగిందన్నారు. ముప్పై మూడు వేల బెంచీలు కావాలంటే మూడు నెలల్లోనే వెంటనే మంజూరు చేయించడం జరిగిందని నారాయణ తెలిపారు.
కొంత సహాయం ఎప్పుడు కూడా ప్రభుత్వాలు చేయాలి, ప్రైవేటు వ్యక్తులు కొంతవరకు చేయగలరు. ప్రైవేటు వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ చేయడం ఎవరికైనా కష్టం, అది టాటా బిర్లాలైనా. రెండు వేల పద్నాలుగులో నేను మినిస్టర్ అయినప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఫస్ట్ దాదాపు చాలా స్కూల్స్ తిరిగాను. నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో స్కూల్స్ చాలా తిరిగాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నా నైతిక బాధ్యతగా తిరిగా. తిరిగితే పిల్లలు నేల మీద కూర్చొని చదువుకుంటున్నారు. మనం రెండు వేల పద్నాలుగులో ఉండి ఇంకా కూడా పిల్లలు నేల మీద కూర్చొని చదవటం కరెక్ట్ కాదని ఆ రోజు మా అధికారులకు ఆదేశించా. ఇమ్మీడియట్గా ఎన్ని బెంచీలు కావాలో ఐడెంటిఫై చేసి ఆర్డర్ ఇచ్చేయమని. ముప్పై మూడు వేల బెంచీలు కావాలన్నారు. సో త్రీ మంత్స్లో ఇచ్చేశారు.
నెల్లూరులోని ఏ డివిజన్కి వెళ్లినా, ఏ ఇంటికి వెళ్లినా టీడీపీ చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తూ ఖచ్చితంగా మీకే ఓట్లు వేసి గెలిపించుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని నారాయణ అన్నారు. త్వరలోనే టీడీపీ అత్యధిక మెజార్టీతో అధికారంలోకి వస్తుందని, రాగానే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పనులన్నింటినీ పూర్తి చేస్తామని ప్రజలకు నారాయణ హామీ ఇచ్చారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన నారాయణకు ప్రజల బాధలు, ఆ కష్టాలు తెలుసని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. నెల్లూరులో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారని, వేల కోట్ల రూపాయలు దోచుకు తిన్నారని, కనీసం పేద విద్యార్థులను పట్టించుకున్నారా అని కోటంరెడ్డి ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అనిల్ ఓటమి ఖాయమని, రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజార్టీతో టీడీపీ గెలుపు ఖాయమని కోటంరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.